మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి కాకినేమిలి కోడిపుంజు భీమవరం జాతి కోడిపుంజు అని చెప్పి బ్రదర్ చెప్పారు. ఫ్రెండ్స్, దీని యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే హైటు 23, వెయిట్ 3 కేజీలన్నర, ఏజ్ 18 నెలలు. హైటు 23, వెయిట్ 3 కేజీలన్నర, ఏజ్ 18 నెలలు. దీని యొక్క address Mylavaram, NTR district. Mylavaram, NTR district. Transport అనేది అవైలబిలిటీ ఉంది, పాసిబుల్ ఏరియాస్కి చేస్తానని చెప్పి బ్రదర్ చెప్పారు. దీని యొక్క ధర విషయానికి వచ్చేటప్పటికి 7,200 రూపాయలుగా చెప్తున్నారు. ధర 7,200 రూపాయలు. 7,200లో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబిలిటీ ఉన్నారు. ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉంది, అదేవిధంగా డిస్కౌంట్ కూడా అవైలబిలిటీ ఉంది. హైటు 23, వెయిట్ 3.5, ఏజ్ 18 నెలలు, ధర 7,200 రూపాయలు. అదేవిధంగా ట్రాన్స్పోర్టు, డిస్కౌంటు రెండు కూడా అవైలబిలిటీ ఉన్నాయి. Mylavaram, NTR district, Andhra Pradesh. Contact number కింద టైటిల్లో ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చితే కొనుక్కోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.